మళ్ళీ ఎగ్స్ చూపించేస్తుందేంటి అని అనుకుంటున్నారా? ఏంటి ఎగ్తో కీమా కర్రీనా అని నేను కూడా ఆశ్చర్యపోయాను. Welcome back to ఆడబొడు ఛానల్లో వదిన వంటలు రెసిపీ నెంబర్ ఫోర్. ఇంకా అలా ప్రాసెస్లోకి వచ్చేస్తే ముందైతే ఎగ్స్ని బాయిల్ చేసేసుకుని పక్కకు తీసేసుకున్న తర్వాత అవైతే ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న కీమానైతే వేసేసుకుని కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత వాటర్ అయితే ఇలా వచ్చేస్తాయి కదా, అవి వచ్చినప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్, మనకి సరిపడగా కారం, ఇంకా ఉప్పు ఇవన్నీ వేసుకుని కొన్ని వాటర్ కూడా యాడ్ చేసేసుకుని ఫోర్ ఫైవ్ విజిల్స్ అయితే కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసుకుని అయితే వేయించేసుకోవాలి. అలా వేయించేసుకున్న తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మాత్రమే కుక్కర్ లిడ్ ఓపెన్ చేసుకుని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకున్న జీలకర్ర, లవంగాలు, ధనియాలు, దాల్చిన చెక్క, గసగసాలు ఇవన్నీ కలిపి పేస్ట్ చేసుకున్న మసాలాని అయితే అందులో యాడ్ చేసేసుకుని ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసేసుకుని వాటర్ అంతా అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఈజీగా బిగినర్స్ కూడా చేసేసేలాగా ఎగ్ కీమా కర్రీ అయితే రెడీ అయిపోతుందన్నమాట. మీలో ఎంతమంది ఎప్పుడైనా టేస్ట్ చేసి ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. వీడియో నచ్చితే లైక్ చేసేసి Babigariamayie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి.